ఫిలింనగర్ ఇన్స్పెక్టర్ గారు సంతోషం గారు మాంజా, చైనా మాంజా అనుకున్నాం కదండి, ఆ షాపులని తనిఖీ చేశారు. అట్లాగే సెక్టర్ ఎస్ఐలు కూడా తనతో పాటు ఉండి అందరూ తనిఖీ చేయడం జరిగింది. కాకపోతే రెండు రెండు దాఖలాలు ఉన్నాయి, మీకు తెలుసు. నల్లకుంట పిఎస్ ఏఎస్ఐ గొంతు తెగడం, ఒక వృద్ధురాలకు మాంజా కాలు చుట్టుకొని ఆమె పడిపోవడం జరిగింది. పాపం పదే పదే మన బత్తుల శివధర్ రెడ్డి గారు డీజీపీ గారు చెప్తా వచ్చారు, సజ్జనార్ గారు చెప్తా వచ్చారు, సైబరాబాద్ సిపి గారు చెప్ప చెప్పడం జరిగింది, రాచకొండ సిపి చెప్పడం జరిగింది, హైదరాబాద్ సిపి చెప్పడం జరిగింది. అయినా జనాలు మారలేదు. కొన్ని దాచుకున్నారు, చైనా మాంజా దాచి ఈ రకంగా ఎగరవేసి కొన్ని ప్రాణాలు కూడా పోవడం జరిగింది. ఇక ముందైనా వచ్చే పండుగకైనా లేకపోతే ఇంకా రెండు మూడు రోజులు ఉంది కాబట్టి ఎవరు వాడొద్దు, వాడకుండా ఉండాలి, ప్రాణహాని జరుగుతుంది. కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. అయినా మానకుండా యథేచ్ఛగా పతంగులు ఎగరవేయడం, ఎగరొద్దనట్లేదండి, చైనా మాంజా వాడకండి, దానివల్ల ప్రాణహాని ఉంది కాబట్టి పోలీసు వారు హెచ్చరిక చేశారు. దాన్ని ఎందుకోసం మన ప్రాణాలు వాళ్ళు కాపాడుతుంటారు ఎప్పుడు మన కోసం. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలేసి పండుగ అన్నా కూడా పండుగ కూడా వాళ్ళు చూసుకోకుండా ఇంట్లో కుటుంబ సమేతంగా జరుపుకోవాల్సిన సంక్రాంతి పండుగకు చాలామంది వేరే దేశాల నుంచి వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు నిత్యం ఉద్యోగ రీత్యా చేస్తూ ఉంటారు. చాలామంది అయితే ఊర్లోకి వెళ్ళారు కదా, పోలీసు వాళ్ళు వెళ్ళ వెళ్ళకుండా ఇక్కడ ఉండి మన కోసం, మన ప్రజల కోసం ఇక్కడ ఉండి వాళ్ళు డ్యూటీలో ఉండి ప్రతి వీధిలో, ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో, ప్రతి బస్తీలో అన్ని తిరుగుతూ ఎక్కడ ఏం జరగకుండా చూస్తూ ఉన్నారు కాబట్టి అట్లాగే ఈ పతంగు దుకాణాల్లో కూడా తనిఖీ చేశారు సంతోషం ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే సెక్టర్ ఎస్ఐలు కూడా ఉన్నారు కాబట్టి ఆ విషయం చూద్దాం, చూడండి ఒకసారి. పతంగుల దుకాణాల్లో పోలీసులు తనిఖీలు. ఫిలింనగర్ చైనా మాంజా విక్రయాలపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టడమే కాకుండా బుధవారం పతంగులు విక్రయించే ప్రతి దుకాణాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ఫిలింనగర్ ఇన్స్పెక్టర్ సంతోషం, సెక్టర్ ఎస్ఐలు పెట్రోలింగ్ పోలీసులతో కలిసి పతంగుల విక్రయ కేంద్రాలను పరిశీలించారు. పతంగుల కోసం వాడే దారాన్ని తనిఖీ చేశారు. చైనా మాంజాను విక్రయిస్తే కఠిన చర్యలతో పాటు కేసులు కూడా నమోదు చేస్తామని ఇన్స్పెక్టర్ హెచ్చరించారు. పతంగులు ఎగురవేయడానికి సాంప్రదాయ దారాన్ని వాడాలని సూచించారు. ఎక్కడైనా చైనా మాంజాను విక్రయిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, నిర్లక్ష్యంగా వ్యవహరించినా, అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.